TV fifteen news కి స్వాగతం. ఉత్తరాంధ్రకి విశాఖ స్టీల్ ప్లాంట్ అనేది ఒక మణిహారం లాంటిదన్నారు. నర్సారావుపేటలోని tdp పార్టీ కార్యాలయం ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు మాట్లాడారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి దిశగా పయనిస్తుందన్నారు. ఉత్తరాంధ్రకి విశాఖ స్టీల్ ప్లాంట్ అనేది ఒక మణిహారం లాంటిదన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి స్టీల్ ప్లాంట్ ని ప్రైవేట్ పరం చేయాలని చూశారు. ఇప్పుడు ప్రధాని నరేంద్ర మోదీ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పునరుద్ధరణకి తగిన చర్యలు తీసుకున్నారన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నర్సరావుపేటలో అనేక అభివృద్ధి పనులు ప్రారంభించామని, రాబోయే రోజుల్లో నర్సరావుపేట మరింత అభివృద్ధి చెందుతోందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఉమ్మడి కూటమి ఏర్పడిన తర్వాత tdp, జనసేన, బీజేపీ ఆధ్వర్యంలో ఇవాళ ప్రభుత్వాన్ని నడిపిస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతోటి ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తానని చెప్పి నరేంద్ర మోడీ గారు మరి పోయిన వారం విశాఖపట్నం వచ్చినప్పుడు కూడా వారు మాట ఇవ్వటం జరిగింది. అంటే మనది దృష్టి మొత్తం కూడా విశాఖ ఫ్యాక్టరీ మీద, విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ మీద, ఉత్తరాంధ్ర మణిహారమైన విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ, అదేవిధంగా వైజాగ్ స్టీల్ ప్లాంట్, దీని మీద అందరూ దృష్టి పెట్టడం జరిగింది. మరి దీని మీద ఎందుకు దృష్టి పెట్టాల్సి వచ్చిందంటే, గడిచిన ఐదేళ్లుగా విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ఏదో విధంగా జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని అమ్మేసి అదానీ గ్రూప్కి అమ్మేసేసి డబ్బులు చేసుకుందాము, అక్కడున్న ప్రజలకు ఎవరైతే కొన్ని వేల మంది ఉద్యోగస్తులు అక్కడ పనిచేస్తారో వాళ్ళందరూ కూడా అన్యాయం చేయడానికి ఆయన పూనుకున్నారు. మరి ఇటువంటి కార్యక్రమాన్ని గడిచిన ఐదేళ్లుగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఉమ్మడి కుటుంబ నాయకులు అందరూ కూడా పోరాటాల ఫలితంగా ఉక్కు ఫ్యాక్టరీని మరి ప్రైవేటు పరం కాకుండా మనం ఆపుకోవడం జరిగింది. ఇటువంటి కార్యక్రమంలో మొన్న నరేంద్ర మోడీ గారు విశాఖపట్నం వచ్చినప్పుడు మనకు హామీ ఇవ్వడం జరిగింది. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ప్రైవేటు పరం చేయను, ఏదైతే విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ నష్టాల్లో ఉందో ఆ నష్టాలను భర్తీ చేయడానికి మేము అండగా ఉంటామని చెప్పి నరేంద్ర మోడీ గారు మాట ఇవ్వడం జరిగింది. ఇటువంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ నుంచి నారా chandrababu నాయుడు ఆధ్వర్యంలో, మరి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుల ఆధ్వర్యంలో ఢిల్లీ వెళ్ళి ఏదైతే విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని కాపాడుకుందామని మెమోరాండం ఇవ్వడం జరిగింది. దానికి అనుకూలంగా మనకి దాదాపు పద్దెనిమిది వేల కోట్లు సహాయం కావాలని మనం అడగటం జరిగింది. ఈ కార్యక్రమంలో మరి ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి గారు మనకు మాట ఇవ్వడం జరిగింది. వారు ఇచ్చిన మాట ప్రకారం రెండు విడతల్లో రెండు పదిహేను వందల కోట్ల రూపాయలు మనకి రిలీజ్ అవ్వడం జరిగింది. అంటే ఏదైతే విశాఖ ఉక్కు ఫ్యాక్టరీకి జిఎస్టీ కట్టాలో, బ్యాంక్ అప్పులు ఏదైతే ఉందో వాటిని కాపాడటానికి వారు మూడు వేల కోట్ల రూపాయలు మనకు రిలీజ్ చేయడం జరిగింది. అంటే ఈ ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతోటి విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ మనం కాపాడగలిగాం. అంటే ఇదంతా కూడా తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో chandrababu నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ముందుండి ఏదైతే ఆంధ్రుల హక్కు విశాఖ ఉక్కు అని మనం ఆ రోజుల్లో తొమ్మిది వందల అరవై నుంచి పంతొమ్మిది వందల అరవై నుంచి దాదాపు డెబ్బై ఏడు దాకా ఉద్యమాలు చేయడం జరిగింది. ఎంతోమంది కాల్పులో చనిపోవడం జరిగింది. అదేవిధంగా ఆ రోజు మరి తాటికొండ ఎమ్మెల్యే అమృతరావు గారు పోరాట ఫలితంగా దాదాపు ఇరవై ఒక్క రోజు నిరాహార దీక్ష చేయడం జరిగింది. అదేవిధంగా దాదాపు ముప్పై రెండు మంది మరి ఎవరైతే యాజిటేషన్ చేశారో వాళ్ళని చంపేయడం జరిగింది. ఇందరి పోరాటాల ఫలితంగా ఆంధ్ర హక్కు విశాఖ ఉక్కు అనే కార్యక్రమాన్ని మనం ముందుకు తీసుకెళ్లి విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో శంకుస్థాపన చేయడం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై నుంచి మరి ప్రొడక్షన్ మొదలైంది. అప్పటి నుంచి కూడా కొన్ని వేల మంది ఉద్యోగస్తులకి మన జీతం ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. ఇవాళ విశాఖపట్నం అంటేనే విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ, దాని మీద కొన్ని వేల మంది ఉద్యోగస్తులు ఆధారపడి దాని మీద జీవిస్తున్నారు. అటువంటి ఉక్కు ఫ్యాక్టరీని ప్రభు ప్రైవేటు పరం చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు కుటిల ప్రయత్నం చేయటం జరిగింది. దాన్ని మొత్తాన్ని కూడా మరి chandrababu నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు ఆశీస్సులతోటి దాన్ని ఆపగలిగాం. ఏదైతే ఉక్కు ఫ్యాక్టరీని కాపాడుకున్నామో అదే ఉక్కు ఫ్యాక్టరీని ఇవాళ దాదాపు seven point three million metric టన్నుల ప్రొడక్షన్ ఇవాళ వస్తుంది. అటువంటి ఉక్కు ఫ్యాక్టరీ దాదాపు రష్యా, జర్మనీ పరిపక్వతోటి మనం ఇవాళ ఉక్కు స్టీల్ని మనం డెవలప్ చేసుకుంటున్నాం అన్నమాట. అటువంటి ఉక్కు ఫ్యాక్టరీని కాపాడుకోవడానికి నారా chandrababu నాయుడు గారు ప్రతి వ్యవస్థని బాగు చేసుకునే కార్యక్రమాలు ఇవాళ విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని కాపాడుకోగలిగాం. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అవినీతి, దుర్మార్గాలు, కుటిలమైన ఆలోచనతోటి విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ప్రభుత్వ ప్రైవేట్ పరం చేయడానికి ప్రయత్నం చేశారు. అవన్నీ కూడా మనం నిర్మూలించి ఇవాళ విశాఖ ఫ్యాక్టరీని కాపాడుకున్నాము. మరి దీని పరిణామం మరి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనకి మూడు వేల కోట్ల రూపాయలు రావడం జరిగింది. అదేవిధంగా రేపు కూడా మళ్ళీ ఇంకో పదమూడు వేల కోట్ల రూపాయలు మనకి సహాయం అందుద్ది. మరి ఇటువంటి కార్యక్రమాన్ని దగ్గరుండి ముందుకు తీసుకెళ్తున్న నారా chandrababu నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నరేంద్ర మోడీ గారికి ఆంధ్ర రాష్ట్ర ప్రజల తరపున మేమందరం కూడా సదా రుణపడి ఉంటామని చెప్పి వాళ్ళు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దీనికి బీజేపీ, జనసేన, tdp నాయకులు కూడా రావడం జరిగింది. అదేవిధంగా ఈ గడిచిన ఏడు నెలలుగా ప్రభుత్వం, ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నర్సరావుపేట అసెంబ్లీ సెగ్మెంట్లో పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో మనకి దాదాపు నాలుగు కోట్ల రూపాయలు నిధులు మంజూరు అవ్వడం జరిగింది. ఏదైతే కోటపూండి శివరాత్రికి ఫిబ్రవరి ఇరవై తేదీన శివరాత్రి జరుపుకుంటాము. కొత్తపల్లి నుంచి కోటపూండి వరకు, కొత్తపాలెం నుంచి కోటపూండి వరకు దాదాపు నాలుగు కోట్ల రూపాయల రోడ్డు నిర్మాణం కోసం మనకు ఆ నిధులు మంజూరు చేయడం జరిగింది. అదేవిధంగా నర్సరావుపేట పట్టణంలో ముప్పై ఒకటో వార్డులో సింధు స్కూల్ దగ్గర సబ్స్టేషన్ దగ్గర హై లెవెల్ బ్రిడ్జ్ ఒకటి కడుతున్నాం. దానికి దాదాపు నలభై లక్షల కోట్ల రూపాయలు నలభై లక్షల రూపాయలు మున్సిపల్ ఫండ్స్ నుంచి, జనరల్ ఫండ్స్ నుంచి మనకు రిలీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా మార్కెట్ యార్డ్ దగ్గర ఓవర్ హెడ్ ట్యాంక్ ఒకటి, pump house, pipe line connections వీటన్నిటి కూడా దాదాపు ముప్పై ఆరు లక్షల రూపాయలు మనకు శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా మరి చిత్రాలయ దగ్గర, సినిమాల దగ్గర రోడ్డు ఒకటి ఉంది, సిమెంట్ రోడ్డు, దాన్ని కూడా శాంక్షన్ చేశారు. దానికి ఇరవై లక్షల రూపాయలు శాంక్షన్ అవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా అభివృద్ధి పనులన్నీ కూడా ప్రభుత్వ పరంగా ఉమ్మడి కుటుంబం ఏర్పడిన తర్వాత ఈ కార్యక్రమాలను చేయగలుగుతున్నాము. ఏదైతే గడిచిన ఐదేళ్లుగా ఈ వ్యవస్థలన్నీ పాడైపోయినాయి, ఎక్కడ కూడా అభివృద్ధి జరగలేదో, ఇవాళ అభివృద్ధి పరంగా మనం